మనోహర్ పారిక్కర్ డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక కమిటీ అపాయింట్ చేశారు, combat capacity building and balancing defence expenditure మీద. అంటే మన ఆర్మ్డ్ ఫోర్సెస్ యొక్క పోరాట పటిమ పెంచే అనుసంధానంగా పెంచే విధానంగా, దాంతో పాటు డిఫెన్స్ ఎక్స్పెండిచర్ని సమతుల్యం బ్యాలెన్స్ చేసేదానికి కమిటీ అపాయింట్ చేశారనమాట. ఆ కమిటీ పేరు SHEKATKAR కమిటీ. ఈ SHEKATKAR కమిటీ లాస్ట్ ఇయర్ దాదాపు తొంభై తొమ్మిది రికమెండేషన్స్ చేసింది. డిఫెన్స్ సెక్టర్లో SHEKATKAR committee last year ninety nine recommendations చేసింది. ఈ నైంటీ నైన్ రికమెండేషన్స్ అన్నీ బయటికి రాలేదు, ఎందుకంటే అది మన స్ట్రాటజిక్ ఇష్యూ కాబట్టి, మన వ్యూహాత్మకమైన అంశం, రక్షణకు సంబంధించిన అంశం కాబట్టి SHEKATKAR కమిటీ చేసిన పూర్తి స్థాయి రికమెండేషన్లు, పూర్తి స్థాయి సిఫార్సులు పూర్తిగా బయటికి రాలేదు. అయితే అయితే నిన్న గవర్నమెంటు SHEKATKAR కమిటీ చేసిన రికమెండేషన్స్లో మూడు రికమెండేషన్స్, ముఖ్యంగా బార్డర్ రోడ్లకు సంబంధించి మూడు రికమెండేషన్స్ యాక్సెప్ట్ చేసింది. అంటే సరిహద్దుల్లో రోడ్ల నిర్మాణానికి సంబంధించి మూడు రికమెండేషన్స్ యాక్సెప్ట్ చేసింది. ఎందుకంటే రోడ్ కన్స్ట్రక్షన్ రిమోట్ ఏరియాస్లో రోడ్ కన్స్ట్రక్షన్ వరకు స్పీడప్ చేయటానికి, మిలిటరీ ఆర్మీ వీళ్ళకి సంబంధించి కొంత ఈజీ యాక్సెస్ ఇవ్వటానికి ఆ రోడ్లలో, ఎందుకంటే బార్డర్ గస్తీ కాసేటప్పుడు ఆర్మీ వాళ్ళు, పారామిలిటరీ ఫోర్సెస్ వాళ్ళు, స్పెషల్ ఆర్మీ పోలీస్ ఫోర్సెస్ వాళ్ళు ఇబ్బంది పడకుండా, దాంతోపాటు ఈ బార్డర్ ఏరియాలో సోషో ఎకనామిక్ డెవలప్మెంట్, సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం, వీటన్నిటి కోసం కూడా SHEKATKAR కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్ని మూడింటిని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది నిన్న. దీనివల్ల స్ట్రాటజిక్గా స్ట్రాటజిక్గా బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగే అవకాశం ఉంది. సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు పెరిగే అవకాశం ఉంది. ఈ మూడు రికమెండేషన్స్ ఏంటి? సో ఈ మూడు రికమెండేషన్స్లో ఒకటి, బార్డర్ రోడ్స్ కట్టడంలో ప్రైవేట్ ఏజెన్సీస్కి కూడా, ప్రైవేట్ రోడ్ కన్స్ట్రక్షన్ ఏజెన్సీస్కి కూడా కొంత పాత్ర ఇవ్వటం. ఇంతవరకు బార్డర్ రోడ్స్ అనేది కేవలం బీఆర్ఓ, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ మాత్రమే చూసేది. But now on the government is going to implement this to outsource to outsource road construction work beyond optimal capacity of B R O. అంటే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ కెపాసిటీ దాటి ఇంకా పనులుంటే ఖచ్చితంగా అవి అవుట్ సోర్సింగ్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి.
సో ఇలా అవుట్సోర్సింగ్ ఇవ్వటం వల్ల స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ కాపాడుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రైవేట్ వాళ్ళని కూడా తీసుకురావటం. అదేవిధంగా రోడ్ కన్స్ట్రక్షన్లో మోడర్న్ టెక్నాలజీస్ని తీసుకురావటం, మోడర్న్ టెక్నాలజీస్ని. అదేవిధంగా రోడ్ కన్స్ట్రక్షన్ సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్, ఒక రోడ్డు కట్టాలనుకోండి చాలా పొలాల లోపల, చాలా గట్ల లోపల, చాలామంది ఇళ్ళలోంచి వెళ్తుంది. సో అక్కడ land acquisition process, environmental process త్వరితగతిన క్లియర్ చేయటం, land acquisition process, environmental clearances చాలా ఫాస్ట్గా క్లియర్ చేయటం. సో ఈ మూడు రికమెండేషన్స్ను గవర్నమెంట్ SHEKATKAR కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్ యాక్సెప్ట్ చేసింది. సో ఇట్లాంటి టాపిక్ చదివేటప్పుడు కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి డిగ్ చేయాలి. ఈ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి డిగ్ చేసేటప్పుడు బీఆర్ఓ గురించి చూసుకోవాలి, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్. ఈ బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఏ మినిస్ట్రీ కిందకు వస్తుంది? Ministry of Defence. Border Road Organisation A ministry కిందకు వస్తుంది? B R O comes under Ministry of Defence. B R O యొక్క ఫంక్షన్ ఏంటి? బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ యొక్క ఫంక్షన్ ఏంటి? ఇండియాలో బార్డర్ ఏరియాస్లో రోడ్స్ కట్టడం, అదేవిధంగా మన చుట్టుపక్కల ఫ్రెండ్లీ నైబరింగ్ స్టేట్స్, మనతో మిత్రులుగా ఉన్న సరిహద్దు దేశాలకు కూడా సపోర్ట్ చేయటం. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్లో ఒక పెద్ద రోడ్డు, దెలాంగ్ జలాలం జలారం రోడ్డు, ఆఫ్ఘనిస్తాన్లో ఒక రోడ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కూడా బీఆర్ఓ చేసింది. అలానే భూటాన్కి కూడా హెల్ప్ చేసింది. దాంతోపాటు డిజాస్టర్స్ వచ్చినప్పుడు ఆ రోడ్స్ తిరిగి కట్టడం, అదేవిధంగా ఓవర్సీస్లో మన చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం, అలానే బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం, మన చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం, అలానే బార్డర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం, ఇవన్నీ కూడా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ చేస్తాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. జమ్మూ కాశ్మీర్లో నార్థన్ మోస్ట్, చాలా నార్త్లో ఉన్న చాలా నార్త్లో ఉన్న ఎత్తైన లదాఖ్ లడాక్ ఆల్టిట్యూడ్ చాలా రగ్గడ్ రఫ్ కష్టం అనమాట. అట్లాంటి ప్లేస్లో కూడా border road organisation B R O nineteen eighty ఫైవ్లోనే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. Project Himank, project Himank, H I M A N K, project Himank అని నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో లదాఖ్లో రోడ్ వేయడానికి అనమాట. దానివల్ల రోడ్డు ఉంటే ఆటోమేటిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుద్ది. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగితే ఆటోమేటిక్గా అక్కడ జనం డెవలప్ అవుతారనమాట. సో ఒక టాపిక్ చదివేటప్పుడు మనం అన్ని టాపిక్స్ రిలేట్ చేసుకోవాలి.